పల్నాడు జిల్లాలో నకిలీ విలేకరి భూ కబ్జాల దందా. పిడుగురాళ్ల రూరల్ కోనంకి గ్రామం పరిసర ప్రాంతంలో దారుణం. భూ కబ్జాలకు పాల్పడుతున్న కేతావత్ శ్రీనివాస్ నాయక్. 2 ఎకరాల భూమిని కబ్జా చేసిన శ్రీనివాస్ నాయక్ 2009వ సంవత్సరం నుండి భూ కబ్జాకి గురైన భూమిలో వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్న రసంశెట్టి రాము అనే రైతు 2010లో మండల రెవెన్యూ అధికారి రాముకి వ్యవసాయం చేసుకునే విధంగా పత్రాలు జారీ. రైతు రాము సాగు చేస్తున్న పొలానికి దగ్గరలో అపార్ట్మెంట్ పడడంతో స్థలంపై కన్నేసిన శ్రీనివాస్ నాయక్ అనుకున్నదే తడువుగా బలవంతంగా సాగు చేస్తున్న వ్యవసాయ భూమిని కబ్జా చేసిన శ్రీనివాస్ నాయక్ విలేకరి బెదిరిస్తున్నాడు అంటూ ఇప్పటికే పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ని కలిసి ఫిర్యాదు చేసిన రైతు న్యాయం చేయాలంటూ రైతు భార్య భర్త ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధిత రైతు.
నా పేరు రాము అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పొలం నేను 2009 నుంచి సాగు చేసుకుంటా ఉన్నాను. అనేక రకమైన పంటలు వేసుకుంటా ఉన్నాను దాదాపు 15 సంవత్సరాల నుంచి. రీసెంట్గా ఒక నెల క్రితం కేతాయకు శ్రీనివాస్ నాయక్ అనే ఒక అతను వచ్చి ఈ పొలాన్ని మొత్తం చదును చేసేసి, ఉన్న చెట్లన్నీ పాడు చేసేసి, మొత్తం చదును చేసి ఇది మాదే పొలం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను ఒక నకిలీ విలేకరు అని చెప్తా ఉన్నారు. ఇతను పనల్లా కబ్జాలు చేయడమేనని అంటున్నారు చాలామంది. ఇతను మూలాన నా పొలం అంతా ఆక్రమించేసి ఇది నాది, ఇక్కడికి వస్తే చంపుతాం అది ఇది అని బెదిరిస్తూ ఉన్నాడు. ఇతను మూలాన నాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి సంబంధించిన అధికారులు ఎస్పీ గారు నాకు న్యాయం చేసి అతని నుంచి నాకు ఈ పొలాన్ని రక్షించవలసిందిగా కోరుచూ ఉన్నానండి. దీనికి సంబంధించిన అంతకుముందు పోయిన సంవత్సరం వేసాను నేను ఈ కుంకిడి చెట్లు. ఈ కుంకిడి చెట్లన్నీ పాడు చేసాడు అనమాట. ఇట్లా ఉన్న కుంకిడి చెట్లని ఇట్లా మొత్తం చెట్లని నాశనం చేసి ఇట్లా పడగొట్టేసాడు మట్టి అంతా. ఇదిగోండి, నేను 2009లో తీసుకున్నటువంటి అగ్రిమెంట్ పేపర్ కూడా ఉంది నా దగ్గర. ఇదిగోండి, ఇది నాకు 2010లో
నా పేరు మేరీ వరకుమార్ అండి. మాది పిడుగురాళ్ళలో 2 ఎకరాలు పొలం ఉందండి. పిడుగురాళ్ళ శివారులో 2 ఎకరాల పొలం ఉంది. ఆ పొలం మేము సాగు చేసుకుంటున్నాం 2009 నుంచి. అయితే ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి ఒక అతను వచ్చి, శ్రీనివాస్ నాయక్ అంటండి అతను వచ్చి మాది పొలము అని దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడండి. అతను నుంచి మా పొలం కాపాడాలని అధికారులు మేము కోరుకుంటున్నాము. మాకు హెల్ప్ చేయండి. అది మాదేనండి పొలము, మేము సాగు చేసుకుంటున్నాము. అతను వచ్చి ఇప్పుడు దౌర్జన్యంగా మాది అని మేము వేసుకున్న కుంకుడు చెట్లన్నీ పాడు చేసేసి అంతా ఎట్లా పడితే అలా చేసేసాడండి. అది కొంచెం అధికారులు పట్టించుకొని మాకు సహాయం చేయమని కోరుకుంటున్నామండి.